నమస్కారం, నేటి వార్తలకు స్వాగతం. నేడు ఆర్టీఓ కార్యాలయంలో జరిగిన ఎల్ఎల్ఆర్ మేళాకు అధిక సంఖ్యలో పాల్గొన్న ఆటో డ్రైవర్లు.
వెంకటేష్ అడ్డల్.
తాగి డ్రైవ్ చేయడం అనేది చాలా పొరపాటు. దానివల్ల నీకు ఒకటికే లాస్ కాదు, ఎదుటోడికి నష్టం జరుగుతుంది, నీ నీ ప్యాసింజర్ ఎవడన్నా ఉంటే దాంట్లో ఉన్నవాడికి నష్టం జరుగుతుంది. తాగి నడపడం వల్ల నువ్వు ఒక నీకొక్కడికే ఇబ్బంది అయితే దానివల్ల ఏదో అనుకోవచ్చు. తాగి నడపడం వల్ల చుట్టుపక్కల ప్రజలకు, ఇతర వాహనదారు ఎవరైతే నడుపుతుంటారో వాళ్ళకి, నీతో ఉన్న ప్రయాణికులకు అందరికీ ఇబ్బంది. అందువల్ల దాన్ని అంత స్ట్రిక్ట్గా ఇంప్లిమెంట్ చేయడం జరుగుతుంది. పైనుంచి కూడా ఆర్డర్స్ అలా ఉన్నాయి కాబట్టి అది కూడా దృష్టిలో పెట్టుకోవాలి. ఎవరు కూడా తాగి వాహనాలు నడపొద్దు అనేది మా సైడ్ నుంచి చేస్తున్న రిక్వెస్ట్. అదేవిధంగా ఆటో సోదరులందరూ కూడా డ్రైవర్లు మరి యూనిఫామ్ అనేది తప్పక ధరించండి. తర్వాత ఆటో డిజిటలై డిజిటలైజేషన్ చేయించారని చెప్పేసి ఎస్ఐ గారు చెప్తున్నారు. వాటన్నింటినీ కూడా డిస్ప్లే చేయాలి, ఎందుకంటే ఇది అందరికీ మంచిది. ఒక ట్రాన్స్పరెన్సీ అనేది ఉండాలి, వెనకాల ప్యాసింజర్స్ కూడా అది కనబడే విధంగా ఉండాలి. తర్వాత మీరు కూడా మెడలో ఒకటి ఆటో డ్రైవర్ ఇన్ఫర్మేషన్ షీట్ అనేది ఒకటి ఉంది, మెడలో కూడా అది ఒకటి వేసుకోండి, యూనిఫామ్ వేసుకోండి. ఇవన్నీ కూడా ఖచ్చితంగా పాటి.
ఫస్ట్ అవేర్నెస్ పెట్టండి, లైసెన్స్ కావాలని ఫస్ట్ వచ్చిన మీటింగ్లో కలిసినప్పుడు సార్ ఫస్ట్ నాకు ఇది చెప్పారండి. He pose this responsibility to me. Sir, ఇది చాలా మంచి కార్యక్రమం. So I'm very happy sir, మీరు ఇటువంటి కార్యక్రమానికి ఎంకరేజ్మెంట్ ఇచ్చినందుకు thank you sir, చాలా thank you sir. And మా పబ్లిక్ తరఫున కూడా నేను thank you చెప్తున్నాను sir. And sir, coming to this, మన పాయింట్కి వస్తే లైసెన్స్ లైసెన్స్ అనేది చాలా ప్రతి ఒక్కరికి రిక్వైర్మెంట్. ఎందుకంటే ప్రతి ఒక్క మనిషి ఏదో ఒక వెహికల్ మీద వెళ్తూ ఉంటారు. రియల్లీ లైసెన్స్ అనేది చాలా రిక్వైర్మెంట్ అవసరం. దానికి కొన్ని రూల్స్ రెగ్యులేషన్స్ ఉన్నాయి. ఇప్పుడు లైసెన్స్ అనేది ఈజీగా ఇవ్వ రావడం కాదు, ఎవరంటే వాళ్ళు పట్టడం కాదు, దానికి ఒక రూల్స్ రెగ్యులేషన్స్ ఉంది. First thing eighteen years age ఉండాలి. దానికి మనకు కావాల్సినది ప్రూఫ్. ఎయిటీన్ ఇయర్స్ ఏజ్ అంటే మనకి ఆ ప్రూఫ్ అంటే డేట్ ఆఫ్ బర్త్ ఉన్న డేట్ ఆఫ్ బర్త్ ప్రూఫ్ అంటారు. సో దాని రిక్వైర్మెంట్ ఎవరైనా ఎడ్యుకేషన్ ఉండే వాళ్ళని ప్రిఫర్ చేస్తున్నాం. టెన్త్ని మనం డేట్ ఆఫ్ బర్త్ ప్రూఫ్గా తీసుకుంటాం మామూలుగా. సో ఎడ్యుకేషన్ లేని వాళ్ళు దానికి మనం ఇప్పుడు ఆధార్ అంటే మనం ఓరల్గా చెప్తే ఎంట్రీ చేసేవాళ్ళు అప్పట్లో. So there is no proof that మీరు బర్త్ సర్టిఫికేట్ కానీ లేదా voter I D card is one of the best proof, లేదా ఎల్ఐసి బాండ్ కానీ ఇలాంటివి తీసుకొని your Aadhaar తీసుకొని వస్తే there are eligible to apply. Every ప్రతి ఒక్కరూ లైసెన్స్కి అర్హులండి. ఎవరైతే డ్రైవ్ చేస్తారో వాళ్ళు ఎయిటీన్ ఇయర్స్ ఉన్న వాళ్ళు లైసెన్స్కి అర్హులు. సో దాని పద్ధతిని కనుక్కోవాలి అంతే, కనుక్కొని అప్లై చేసుకొని రావడం. లైసెన్స్ రావాలి అంటే ముందు మనకు కావాల్సిన ఏంటి, అవగాహన ఉండాలి రోడ్డు మీద, కరెక్టా? వాట్ ఏ పరంగా అంటే the role of driver ఏంటి, మన రోడ్డు మీద వెళ్ళినప్పుడు సేఫ్టీ నాన్ ఉన్నంత ర్యాష్ అండ్ నెగ్లిజెన్స్ డ్రైవింగ్ నేను ఎక్కడా చూడలేదండి. ఎందుకు ర్యాష్ అండ్ నెగ్లిజెన్స్ డ్రైవింగ్ అంటారు? Because road రూల్స్ని పాటించరు, ఎక్కడ పడితే అక్కడ పార్కింగ్ చేస్తారు, ఎక్కడ పడితే అక్కడ స్టాప్స్ చేస్తుంటారు, ఎటు పడితే అటు వెళ్తూ ఉంటారు. ఎవరు ప- అంటే ఒక నిబంధన ఉండదు వాళ్ళకి. ఎందుకు అట్లా? సో ఆటో డ్రైవర్స్ అనే కాదు, టూ వీలర్స్ కూడా దీంట్లో వన్ ఆఫ్ the persons. ఎక్కువ మేము ఫేస్ చేసేది ట్రాఫిక్ రూల్స్ వైలేషన్స్. మెంబర్స్ ఎవరు అంటే auto drivers and two wheelers, కరెక్టా? ఒప్పుకుంటారా? ఖచ్చితంగా. ఎందుకంటే అందుకే అండి we have to get respect. మనం మన మీద మనం రెస్పెక్ట్ తెచ్చుకోవాలి, అంటే మన మీద మన గౌరవం పుట్టాలి అంటే పద్ధతి ఉండాలి, కరెక్టా? ఎక్కడైనా రాంగ్ పార్కింగ్ చేయి.
అలాగే ఎం తిమ్మప్ప, ఇందిరానగర్, ఎం తిమ్మప్ప.
ఆదోని పట్టణంలోని బార్పేటలో ఉన్న మున్సిపల్ ఉర్దూ పాఠశాలలో ఉన్న సమస్యలు పరిష్కరించాలని మున్సిపల్ కార్యాలయం వద్ద ధర్నా చేసిన ఎస్ఎఫ్ఐ నాయకులు. సిరుగుప్ప రోడ్ వద్ద నిర్మించిన జీ ప్లస్ త్రీ హౌసింగ్ను సందర్శించిన టీఎన్ఎస్ఎఫ్ నాయకుడు సిద్ధార్థ్ నాయుడు.
ఆదోని పట్టణం టూ టౌన్ పరిధిలో పది మంది మట్కా బీటర్లను అరెస్ట్ చేసి వారి వద్ద నుండి ఏడు వేల రూపాయల నగదును, ఒక కేజీ పదిహేను వందల గ్రాముల గంజాయిని స్వాధీనం చేసుకున్న పోలీసులు.
టూ టౌన్ పోలీస్ స్టేషన్ పరిధిలో గల ఒక వ్యక్తి ఇంట్లో సోదా చేయగా కొంతమంది అక్కడ గంజాయి అమ్ముతూ ఉండడం జరిగింది. అదేవిధంగా వారు గంజాయి అమ్ముతూ వచ్చిన వాళ్ళతో మట్కా చీటీలు రాసుకుంటూ మట్కా కూడా నిర్వహించడం జరుగుతుంది. సో వారి వద్ద నుంచి టూ టౌన్ సిఐ గారు వారి సిబ్బందితో అని అతని ఇంటిలో మా టూ టౌన్ సిఐ గారు వారి సిబ్బందికి రాబడిన సమాచారం మేరకు ఆ ఇంటిపైన రైడ్ చేయడం జరిగింది. అక్కడ కొంతమంది వ్యక్తులు కొంతమంది మట్కా రాస్తూ మట్కా చీటీలు చీటీలు ఇచ్చేసి ప్రజలను మోసం చేస్తూ డబ్బులను కలెక్ట్ చేస్తూ, అదేవిధంగా ఆ మట్కా ఎవరైతే రాయడానికి వచ్చారో వాళ్ళకి గంజాయిని కూడా అమ్ముతూ వారిని ప్రలోభపెట్టి చీట్ చేయడం జరుగుతూ ఉంది. సో ఈరోజు రాబడిన సమాచారం మేరకు మా సిఐ గారు, వారి సిబ్బంది, ఎస్ఐ గారు అంతా కలిసి రైడ్ చేసి ఒక పది మందిని అదుపులోకి తీసుకోవడం జరిగింది. అందులో శివశంకర్ స్వామి, ప్రహ్లాద, భోగేష్, సర్దార్, గౌస్, విజయ్, వీరేష్, చాంద్ బాషా, నీలకంఠ, నరసింహులు అనే ఒక పది మందిని అదుపులోకి తీసుకున్నారు. ఇంకా ఒక ఏడు మంది పారిపోయినట్టు తెలుస్తుంది. అక్కడే ఏడు వేల మూడు వందల ముప్పై రూపాయల డబ్బుల్ని కూడా సీజ్ చేయడం జరిగింది. పది మట్కా చీటీలు, పది బాల్ పెన్స్ను కూడా స్వాధీనం చేసుకోవడం జరిగింది. ఇంకా ఏంటంటే ఇంకా కొంతమంది దీంట్లో ముద్దాయిలు ఉన్నారు. వాళ్ళందరి కోసం కూడా ఒక స్పెషల్ టీం ఏర్పాటు చేశాము. వారందరినీ కూడా త్వరలో పట్టుకోవడం జరుగుతుంది. ఈ ఆదోని పట్టణంలో ఎవరైనా సరే ప్రజలు మట్కా గురించి కానీ లేకపోతే ఏదైనా అసాంఘిక కార్యకలాపాల గురించి సమాచారం తెలిసినట్టయితే ఆ సమాచారాన్ని పోలీసులకు తెలియజేయాలని చెప్పేసి కోరుతున్నాము.
నేటి వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.